శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని తెలుసుకునే ప్రయత్నంలో మరి ఈ నెల గ్రహస్థితి పరిశీలించినప్పుడు తులారాశి వారికి ఇంచుమించుగా మనకి డిసెంబర్ రెండో తారీఖు నుంచి శుక్రుడు చతుర్థ స్థానంలో మిత్రక్షేత్రంలో సంచరించడం జరుగుతుంది. ఇది ఒక విధంగా ఈ తులారాశి వారికి ఒక సంతోషకరమైనటువంటి ఆనందకరమైన జీవితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే శుక్రుడు ఈ రాశి వారికి రాశ్యాధిపతి అలాగే అష్టమాధిపతి అవుతుంటాడు. సో అందువలన ఈ తులారాశి వారు వారి జీవితాన్ని బాగుపరుచుకోవాలన్నా చెడగొట్టుకోవాలన్నా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. వారు చేసినటువంటి ప్రతి పని మీద ఆ ప్రభావం జాతకుడికి కనబడుతూ ఉంటుంది. అంటే మరి అది మంచి చేసినా చెడు చేసినా ఆ ఫలితాన్ని ఇమీడియట్గా ఈ తులారాశి వారు అనుభవించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి శుక్రుడు చతుర్థ స్థానంలోకి రావడం వల్ల మరి ప్రస్తుతం ప్లేస్ ఆఫ్ చేంజ్ ఉండే అవకాశం ఈ నెలలో ఈ రాశి వారికి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అది గృహం మారచ్చు, లేదంటే మీ యొక్క గృహాన్ని అందంగా అలంకరించవచ్చు, లేదు మీకు అవకాశం ఉంటే ఒక కొత్త గృహాన్ని నిర్మించుకొని అందులోకి మారచ్చు, లేదంటే కొనుక్కోవచ్చు. ఏదైనా ఒక గృహయోగం అన్నది ఈ రాశి వారికి ఏర్పడడం జరిగింది. అంటే ఇమీడియట్గా మీకు గృహం రాకపోయినా ఆ ప్రయత్నం చేయడం వల్ల తొందరగానైనా మీకు ఒక గృహ సౌకర్యం ఏర్పడుతూ ఉంటుంది. సో ఇక్కడ ఇలా ఉంటే మరి కుజుడు ఈ రాశి వారికి ధన సప్తమాధిపతిగా దశమ స్థానంలో దిగ్బలుడై ఉన్నాడు. దానివల్ల వృత్తిలో మీరు చాలా కమాండింగ్గా ఉంటారు, సిన్సియర్గా ఉంటారు, టైం టు టైం పని పూర్తి చేస్తూ ఉంటారు. వృత్తిలో మీ యొక్క నైపుణ్యం చూసి మీకు యాజమాన్యం తగు ప్రోత్సాహాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి ఈ కుజ భగవానుడు మరి చతుర్థంలో ఉన్నటువంటి శుక్రుడిని వీక్షించడం కూడా మీకు ఒక విధంగా భూములు, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో లాభం కనబడే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా వివాహ విషయంలో ఏదన్నా అడ్డంకులు కానీ చికాకులు ఉన్నా, భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నా అవి ఈ సమయంలో పరిష్కారమై మళ్ళా కొత్తగా ఒక నిర్ణయానికి వచ్చి మరి తగు విధమైనటువంటి కొత్త జీవితాన్ని ప్రారంభించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ధన విషయంలో గతంలో కన్నా ఎక్కువ ధనాన్ని విలాసాల కొరకు, సౌకర్యాల కొరకు, కంఫర్ట్స్ కొరకు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇది ఇలా ఉంటే మరి మీకు ధనస్థానంలో ఒక అద్భుతమైన ధనయోగం ఏర్పడింది. ఒకటేంటంటే లాభాధిపతిగా ఉన్నటువంటి రవి ధనస్థానం, భాగ్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు, ఈ రెండు కలిసి ధనస్థానంలో ఇంచుమించుగా మనకి డిసెంబర్ పదిహేనవ తారీఖు వరకు ఒక విధమైనటువంటి ధనయోగం ఏర్పడడం వల్ల జాతకుడు చేస్తున్నటువంటి వృత్తితో పాటు అదనపు ఆదాయం కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలించే అవకాశం ఉన్నది. సో లేనప్పుడు మీ యొక్క మీకన్నా మీ కుటుంబంలో పెద్దవారు, తండ్రి సమాన వ్యక్తులు మీ యొక్క కుటుంబ సమస్యల్ని పరిష్కరించడం కానీ, మీ కుటుంబానికి ఆర్థికంగా సహకరించడం కానీ జరిగే అవకాశం ఉన్నది. సో ఈ విధంగా మరి ధనస్థానంలో ఈ రెండు గ్రహాలు కూడా కుటుంబ పరంగా కూడా ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా వివాహం లాంటిది కానీ, ఏదైనా బర్త్డే ఫంక్షన్ కానీ, చిన్నపాటి వేడుక మీ కుటుంబంలో జరిగే అవకాశం ఉంది. దానికి తగు విధంగా సమయానికి మీకు ధనం కూడా సమకూరుతుంది. సో ఈ విధంగా ధనయోగం ఏర్పడింది. చతుర్థంలో శుక్రుడు ఉండడం వలన సౌకర్యంగా ఉంటుంది. ఎక్కువగా ఎంటర్టైన్మెంటు, వివాహ వేడుకలు, పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటారు. అయితే ఆరో స్థానంలో ఉన్నటువంటి రాహు అతిగా మరి ఏదైనా ప్రయాణాలు చేయడం వల్ల కానీ, వేళకి సరైనటువంటి సౌకర్యాలు లేకపోవడం వల్ల కొద్దిపాటి అస్వస్థత కూడా గురయ్యే అవకాశం ఉంది. సో అందువలన ఆహారపు విషయంలో తగు విధమైనటువంటి జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా గతంలో మనం అనుకున్నట్టే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ తులా రాశివారు ఈజీ మనీ కొరకు, స్పెక్యులేషన్ కొరకు కానీ, జోదం, పేకాట, పందాలు అటువంటి జోలికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళొద్దు. అలాగే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకోవాలి తప్ప నైంటీ టెన్ పర్సెంట్ అవాయిడ్ చేసుకోవడం మంచిది. ముఖ్యంగా ఆర్థిక సంబంధించిన విషయాల్లో ఎవరికి కూడా ఎటువంటి సలహాలు ఇవ్వడం అన్నది అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి చాలా వరకు ఈ తులారాశి వారు వాళ్ళకి ఏదైనా లాభం కలిగినప్పుడు ఆ లాభం ఇతరులు కూడా పొందాలి అన్న ఉద్దేశంతో వాళ్ళకి మంచి చేసే విధంగా ఏదో ఒక సలహా ఇస్తూ ఉంటారు. ఈ సలహా వల్ల ఏమవుతుందంటే వాళ్ళు లాభపడ్డారా ఓకే, మీకు చెప్పనే చెప్పరు, వాళ్ళు చాలా వరకు లాభపడతారు, ఆ సౌకర్యాన్ని అనుభవిస్తుంటారు. కానీ మీరు ఏదన్నా సలహా ఇవ్వడం వల్ల వాళ్ళు నష్టపోయారనుకోండి, ఆ నష్టపోయిందంతా మీ దగ్గర రాబట్టే ప్రయత్నంలో అనేక రకాలుగా మిమ్మల్ని విమర్శించి ఇబ్బందులు పెడుతుంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ తులారాశి వారు ఎప్పుడూ కూడా ఇతరులకి ఆర్థిక సంబంధించిన విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి సలహా ఇవ్వకుండా ఉండటమే మంచిది. ఇక కేతు పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల మీరు అన్ని విషయాల్లో కూడా బాగా ఆలోచించినప్పుడు కూడా ఇతరుల యొక్క మాటలు నమ్మి ఏదో విధంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు స్వలాభం కోసం మిమ్మల్ని దేంట్లోనే ఇన్వెస్ట్ చేయమనో, లేదంటే ఎవరికన్నా అప్పు ఇమ్మనో, లేదంటే ఏదైనా కొనమనో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ ప్రోత్సాహం వల్ల మీరు చాలా వరకు ఎందుకు ఉపయోగం లేని వస్తువులు కొనడంలో చాలా వరకు ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అలాగే ఆర్థిక విషయాల్లో ఇతరుల మాట మీరు నమ్మొద్దు, అలాగే ఇతరులకు కూడా సలహా ఇవ్వకుండా మీకు ఏది కరెక్ట్ అనిపించిందో ఆ విధంగానే ముందుకు వెళ్ళండి. బట్ ఏదైనా అష్టమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం చాలా వరకు ఈ నెలంతా కూడా పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక మంచి ఆధ్యాత్మిక గురువు రావడం వల్ల మీ యొక్క భవిష్యత్తుకి ఒక గొప్ప నిర్ణయాలు, గొప్ప సలహాలు తీసుకుంటారు. అలాగే మీ కుటుంబం మీద దైవం యొక్క కృప ఉండడం వల్ల కుటుంబంలో ఒక శుభకార్యం మంచి ఈ నెలలో జరిగే అవకాశం ఉంది. స్వస్తి. గ్రహాల యొక్క స్థితి పరిశీలించినప్పుడు ఏదైనా ఏ రాశి వారికైనా ఏ లగ్నం వారికైనా బాగా కష్టపెట్టాలన్నా సంతోషాన్ని ఇవ్వాలన్నా కూడా రెండు గ్రహాలు ప్రధానంగా ఉండడం జరుగుతుంది. అందులో ఏంటంటే ఒకటి కుజగ్రహం, ఒకటి శనిగ్రహం. ఈ రెండు గ్రహాలే జాతకుల యొక్క సమస్త ఇబ్బందులకి కారణమవుతుంటుంది. సో అలాగే ప్రతి నెలలో కూడా ఈ గ్రహాలకి సంబంధించినటువంటి కొన్ని పండగలు, పర్వదినాలు రావడం జరుగుతుంటుంది. ఆ సమయంలో ఆ గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వలన ఎక్కువ ఫలితాన్ని జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శని యొక్క అనుగ్రహం పొందడానికి అప్పుడప్పుడు వస్తున్నటువంటి ఈ శని త్రయోదశి చాలా ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంటుంది. అంటే ఆ శని త్రయోదశి నాడు విధి విధానంగా శనికి తైలాభిషేకం చేసుకొని పూజ చేసుకోవడం వల్ల గతంలో కన్నా ఎక్కువ మంచి ఫలితాన్ని శని భగవానుడు ఇవ్వగలుగుతూ ఉంటాడు. అటువంటి శని త్రయోదశి ఈ డిసెంబర్ నెల ఈ డిసెంబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖున రావడం జరుగుతుంది. ఆ రోజు శనివారం, అలాగే అనురాధ నక్షత్రం రావడం వల్ల ఆ రోజు కంపల్సరిగా మరి అసలు రాశితో సంబంధం లేకుండా అందరూ కూడా ఆ రోజు విధి విధానంగా శని భగవాన్ని తైలాభిషేకం చేసుకోవడం, అదే రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మరి కంపల్సరిగా శని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. అలాగే కుజుని యొక్క అనుగ్రహం కోసం ఇదే డిసెంబర్ నెలలో ఏడో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి రాబోతుంది. సో కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే కంపల్సరిగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మరి కుజుని ద్వారా వచ్చే ఇబ్బందులు, ఒకటి వివాహం ఆలస్యం అవడం, వివాహంలో గొడవలు, విడాకుల సమస్యలు, సంతానం కలగకపోవడం, పిల్లలకి అనారోగ్యం, ఆర్థికపరమైన సమస్యలు, ఇవన్నిటికీ కూడా కుజుడే కారణమవుతుంటాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల కుజగ్రహ అనుగ్రహం పొందడం జరుగుతుంది. అటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఖచ్చితంగా విధి విధానంగా ఉపవాసం ఉండి మరి ఆ సుబ్రహ్మణ్య స్వామికి వీలైన వారు అభిషేకాదులు నిర్వహించుకోవడం వల్ల, ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల కంపల్సరిగా ఈ రెండు గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలు అవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మరి ఈ రెండు కంపల్సరిగా పాటించండి. అలాగే చాలా వరకు ఈ నెలలో మీకు ఏ ఇష్టదైవాన్ని పూజించుకున్నా మంచి ఫలితం పొంది ఆ గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ స్వస్తి.